ఈ ఇల్లు నీకు ఏమిచ్చిందో మాకు తెలియదు, కానీ ఈ ఇంటి కోసం మీరు చాలా చేశారు. ఈ కుటుంబం కోసం చాలా కష్టపడ్డారు. మా కన్నీళ్లను తుడిచారు. మా కష్టం మీ కష్టం అనుకొని తోడుగా నిలిచారు. ఆ విషయం ఎవరికి గుర్తున్నా గుర్తుండకపోయినా మాకు ఎప్పటికీ గుర్తుండిపోతుందని కౌశికి మాటలకు నిషి కోపంగా చూస్తుంది. చేసిన దానికి thanks చెప్పి ఇక్కడితో మన రుణబంధాన్ని తీర్చుకోలేను జగదాత్రి అని కౌశికి జగదాత్రి చేపట్టుకొని అంటూ ఉంటుంది. మీరు ఎక్కడున్నా నా వాళ్ళే, నేనున్నానని మర్చిపోకండి. ఏ కష్టం వచ్చినా కొండంత అక్క ఉన్నదని మర్చిపోకండి అంటుండగా, ఈ మాట చాలు వదినా, ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నామని జగదాత్రి వస్తాం వదినా అని చెప్పేసి జగదాత్రి, కేదార్, కౌశికి అందరు కలిసి బయటికి వస్తారు. జగదాత్రి వెనక్కి వెనక్కి చూసుకుంటూ అలా బ్యాగ్ పట్టుకొని వెళ్తుండగా ఈలోపు జగదాత్రి బరిలోకి దిగినాక తన రూపం ఎలాగుంటుందో మనందరికీ తెలిసిందే కదా. వెంటనే ఆ రూపాన్ని ప్రయోగిస్తుంది. ఏంటంటే ఇంట్లో నుంచి పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగను చూసి కౌశికి ఏంటి పొగంతా అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంట్లో మంటొస్తే పొగ రాకుండా పప్పులు ఏమైనా వస్తాయి వదినా? అయ్యయ్యో ఇంట్లో మంట ఎలా అంటుకుందని జగదాత్రి అంటే, అయ్యయ్యో లోపల ఎంత మంట రాకపోతే ఇంత పొగ వస్తుందని దాత్రి అంటుండగా, అంటే ఇప్పుడు ఇల్లు తగలపడిపోతుందని నిషి అంట. అప్పుడు కాంచి, అయ్యో మనకు ఇల్లుండదా? అయ్యయ్యో ఇంట్లో ఉన్న సామాన్లు, ఆస్తి పేపర్లు, డబ్బు అంతా తగలబడిపోతున్నాయే అని బూచి అంట. అయ్యయ్యో బూచి ఏదైనా చెయ్యి, ఏంటి మంటలో వెళ్ళి దూకమంటావా ఏంటి? అప్పుడు కౌశికి, అయ్యో బాబాయ్ బాబాయ్ పిన్ని ఇంట్లోనే ఉంది అనేసరికి ఒక్కసారిగా నిషి, యువరాజ్, సుధాకర్ అందరూ షాకింగ్గా ఒక్కసారి చూస్తూ, లోపు మొత్తం పొగ చూరుతుంది కదా అబుడా అని చెప్పేసి వైజయంతి ఊపిరి పీల్చుకోకుండా ఇక పిలుస్తూ ఉంటుంది. ఈలోపు అయ్యయ్యో అత్తయ్య గారు లోపలనే తగలబడిపోతుంది, అంతేకాకుండా అత్తయ్యకు నడవరాదే మాట్లాడరాదే అని చెప్పేసి జగదాత్రి అంటుండగా, అమ్మో అమ్మ బయటికి వస్తే నిజ స్వరూపం బయటపడిపోతుంది, ఎలాగైనా ఆపాలని యువరాజ్ లోపలికి వెళ్తుండగా ఈలోపు నిషి, కేదార్ అందరు కలిసి పట్టేసుకుంటారు. యువరాజ్ ఆగు, పిచ్చ ఏమన్నా లోపలికి వెళ్తున్నావు అని కేదార్ అంటుండగా లోపల మామ కూడా ఉందని యువరాజ్ అంట. అయ్యో తగలబడి ఉండది కాపాడండి అని పరుగులు తీసుకుంటూ వస్తుండగా యువరాజ్, అరే లోపల మంటుందో ఏముందో ఎలా తెలుసుకోగలం, లోపలికి వెళ్తే కదా అని యువరాజ్ అంటాడు. అసలు మన ఇంట్లోకి మంట ఎలా వస్తుందని యువరాజ్ అంటుండగా, అలా అని చెప్పేసి నువ్వు మంటలోకి వెళ్తావని నిషి అంటుండగా, అసలు మంట ఏంటో కాదో తెలియంది ఎలా అని చెప్పేసి యువరాజ్ అంటుండగా, అప్పుడు కౌశిక్ ప్లీజ్ నన్ను వదలండి, అమ్మని తీసుకొస్తాను, అమ్మ లోపలుంది, మంటలు కాలిపోతుందని చెప్పేసి అంటుండగా ఈలోపు వైజయంతి అలా పరుగులు తీసుకుంటూ వస్తూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు అని చెప్పేసి బయటికి వచ్చేసరికి బూచి ఒక్కసారిగా వైజయంతి చూసి ఆ అని చెప్పేసి నోరెళ్ళ పెడతాడు. నిషి, యువరాజ్ ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు. కానీ ఇది పొగ ఎలా వచ్చిందంటే జగదాత్రి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది.
వైజయంతి వీల్చైర్లో కూర్చొని కర్చీఫ్ అలా కళ్ళ మీద కప్పుకొని పడుకుంటుంది కదా. ఈలోపు జగదాత్రి తన రూమ్లోకి వెళ్ళి ఇక వెంటనే పొగొచ్చే ఒక మిషన్ పెడుతుంది. అలా జగదాత్రి వైజయంతి బండారం బయట పెట్టడానికి ఈ ప్లాన్ చేస్తాడు. జగదాత్రి ఇంట్లో పొగ పెడితే బోన్లో నుంచి ఎలక బయటికి వచ్చినట్టు మీరే బయటికి వస్తారు అత్తయ్య అని చెప్పేసి అనుకుంటుంది. ఏందిరా ఇంటి నిండా పొగ ఉంటే మీరందరూ సంతోషంగా బయటికి వచ్చి అందరూ అని చెప్పేసి వైజయంతి మాటలు ఒక్కసారిగా అందరూ అలాగే చూస్తూ ఉంటే, ఏంది నీ చచ్చిపోయినా పర్వాలేదు అని అనుకుంటేనే కదా మీరు అంత ఇట్టా చేస్తూ ఉండారు. ఏంద్రా బోడా, నీ స్వార్థానికి నీ ప్రాణాన్ని కాపాడుకున్నావు, లోపల అమ్మ ఉందని మర్చిపోయావా ఏంది? ఏందమ్మి ఈ పిన్ని కూడా గుర్తులేదా? మీ ప్రాణాలైతే కాపాడుకున్నారు, ఏంది నేను ఇంత మాట్లాడుతున్నా ఎవరు మాట్లాడలేదు అని అంటుండగా, అంటే మీరు ఇన్ని నెలలు పక్షవాతం కూడా వీల్చైర్లో కూర్చొని మాట లేకుండా ఉన్నారు కదా, సడన్గున పరిగెత్తుకుంటూ వచ్చేసరికి మాట రావట్లేదు, ఆ పక్షవాతమా ఏంది? పిన్ని మీరు కూడా షాక్ అయ్యారా అని కేదార్ అంటుండగా, అత్తయ్యా ప్లాన్ మొత్తం ఫెయిల్ చేసావని నిషి అనుకుంటుండగా, కేదార్ కాస్త జీర్ణించుకునడానికి టైం పడుతుందని దాత్రి అంటే, అత్తయ్య గారు మీకు కావలసినంత టైం తీసుకోండి అంటుండగా ఆశ్చర్యంగా కౌశికి, పిన్ని అసలు మీరు ఎలా బయటికి రాగలిగారు అని చెప్పేసి అడుగుతుంది. అంటే షాక్ తగిలితే పక్షవాతం పోతుందని డాక్టర్ చెప్పారు కదా వదిన. అవునవును కరెక్ట్, డాక్టర్ కూడా నాకు చెప్పినట్టున్నారు, అంటే పక్షవాతం ఏదన్నా షాక్ తగిలితే పోతుందని, పొగ ఊపిరి ఆడకుండా అయింది కదా, అందుకే అలా అమ్మ త్వరగా కోలుకుందక్క, అస్సలు నమ్మేలా లేదని బూచి అంటూ అత్తయ్యకు పక్షవాతం వచ్చింది పోయింది, అస్సలు నమ్మేలా లేనే లేదు. ఇలాంటి పక్షవాతం వచ్చిన వాళ్ళు షాక్ ట్రీట్మెంట్తో పోయిందనే కూడా నేను ఎక్కడా నమ్మలేదు అని బూచి అంటుండగా, అప్పుడు యువరాజ్ కోపంగా బూచి వైపు చూస్తా, డాక్టరే స్వయంగా యువరాజ్కు చెప్పాడని యువరాజ్ చెప్తున్నాడు కదా, మీరు ఇంకా నమ్మకుండా ఎలా ఉంటారు అని దాత్రి అత్తయ్యకి పక్షవాతం వచ్చింది కానీ ఇప్పుడు పోయింది అంతే గారు అత్తయ్య గారు. ఏందమ్మి ఎటకారంగా మాట్లాడుతుండావా, మీరేంది ఇంకా ఇంట్లోనే ఉన్నారు, పోండి ఇద్దరు అని అంటుండగా అప్పుడు సుధాకర్ వైజయంతి అని చెప్పేసి గట్టిగా అరుస్తా, లోపలికి పద. అది కాదు బా, అందరి ముంగట పరువు తీసింది చాలు, లోపలికి పద అని చెప్పేసి చేపట్టుకొని లాక్కెళ్తూ ఉంటాడు. బా నా మాటిని బా అని చెప్పేసి వైజయంతి అంటాము అత్తయ్య అని చెప్పేసి నిషి లోపలికి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు బూచి, మొత్తానికి నేను అనుకున్నది మాత్రం మాట నిలబెట్టారు సిస్టర్, ఈ మట్టి బుర్రలకు ఎందుకు అర్థం కాదు, నాకు అర్థం కావట్లేదని, అవును అత్తయ్య పరిస్థితి ఏంటో అని చెప్పేసి బూచి అనుకుంటా. వెంటనే వైజయంతిని చేయి పట్టుకొని కోపంతో లోపల తీసుకొచ్చి చెంపలు వాయిస్తుండగా, నిజంగా బా నాకు పక్షవాతం వచ్చింది. ఏ ఛీ, ఇంకా నీ అబద్ధాల మాటలతో అందరినీ నమ్మించే ప్రయత్నం చేయకు, నా పరువు తీయకని చెప్పేసి సుధాకర్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. తప్పు చేశారు పిన్ని, ఆస్తి కోసం ఇంత నీచమైన పని చేస్తారని అనుకోలేదు అని చెప్పేసి కౌశికి అంటూ
కోసం ఇంత నీచంగా ఆలోచిస్తావా పిన్ని? అసలు నీకు ఇంత బాధగా ఉన్నదంటే బాబాయ్ ఎంత బాధపడ్డాడో తెలుసా? కడుపు నిండా తిండి కూడా తినలేదు, నిద్ర కూడా పోలేదు. బాబాయ్ని ఇంత బాధ పెట్టావే, అసలు వీళ్ళకు ఎందుకు చెప్తున్నావు కౌశికి? కన్నీళ్ళ విలువ తెలిసే వాళ్ళంటే జగదాత్రి కేదార్ని ఇంత కష్టపెట్టేది కానే కాదు. ఇది మారుతాదని నువ్వు చెప్తున్నావా అని చెప్పేసి సుధాకర్ చెప్తూ ఉంటాడు. బాధ పెట్టి ఉండేదైతే ఇలాంటి నాటకం ఆడేది కాదు. ఏంది బా అట్టా మాట్లాడుతూ ఉండావు? ఏదో తెలియక చేశాను. తెలియక చేసింది కాదు వైజయంతి.
తెలియక కాదు, నీ తెలివితోనే ఈ పనులు చేశావు. ఇక నీ పనులన్నీ నాకు తెలిసి తెలియకనంటుగా నువ్వు అనుకుంటున్నావే, కానీ తెలిసిన రోజు మాత్రం నీ పరిణామం ఎలాగుంటుందో నీకు మాత్రమే తెలుసు. నీచమైన పని చేస్తావని అనుకోలేదు పిన్ని. నీకు జగదాత్రి కేదార్ వాళ్ళు నచ్చలేదని బాగా తెలుసు. వాళ్ళను బయటికి పంపించడానికి మీరు ఇన్ని మెట్లు దిగి ఇంత నీచమైన పని చేస్తారని అనుకోలేదని కౌశికి. వదినా, ఇందాక నుంచి చూస్తున్నాను, అత్తయ్య ఒక్కతే తప్పు చేసినట్టుగా పెద్ద మాట్లాడుతున్నారని అంటుండగా ఇద్దరు కోపంగా చూస్తారు. ఏంటి నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి నిషి. జగదాత్రి కేదార్లు ఏ కారణం చేత ఇంట్లో అడుగు పెట్టారో అందరికీ తెలుసు కదా, ఆ తప్పెవరిది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంట్లో ఇంతమంది అసలు వాళ్ళు ఉండకూడదని చెప్పినా కూడా ఆ తప్పెవరిది వదినా? మీ తప్పులని మీరు చేసి ఇప్పుడేంటి వదినా అత్తయ్య గారిని తప్పు పడుతున్నారని చెప్పేసి నిషి అంటిపోయారే. ఇప్పుడు మాట్లాడండి, మాట్లాడండి నాన్న,
మాట్లాడండి అక్క. అమ్మ చేసింది తప్పైతే ఆ తప్పు చేసేదాకా వచ్చింది మీరు, మీ వల్లే అమ్మ తప్పు చేసింది. చేసిన తప్పైతే మీరు చేసిన తప్పును కూడా గుర్తుపెట్టింది. ఆ జగదాత్రి కేదార్లు ప్రతి ఒక్క గొడవకి వాళ్ళిద్దరే కారణం అని చెప్పేసి యువరాజ్ అంటాడు.
ఫస్ట్ వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి ఎలా పంపించండో ఆలోచించండి అని చెప్పేసి వైజయంతిని తీసుకొని యువరాజు వెళ్ళిపోతాడు. అప్పుడు సుధాకర్ బాధపడుతూ అసలు వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోమని ఎలా చెప్పను, ఒక కొడుకు ఆస్తి కోసం, ఒక కొడుకు ప్రేమ కోసం అలా అని చెప్పేసి వాళ్ళు ఎలా పొమ్మని చెప్పను, గొంతులో ప్రాణం ఉన్నంత వరకైనా వాళ్ళు ఉంటారా అని చెప్పేసి ఈ విధంగా బాధపడుతుంటాడు సుధా.
జగదాత్రి వేసిన ప్లాన్లో జగదాత్రి మళ్ళీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. Thanks Jagadhatri, నేనుండగా నిన్ను ఎట్లా ఓడిపిస్తాను? మనం ఇంట్లో నుంచి వెళ్ళాలంటే అది సుధాకర్ మామయ్య కొడుకులాగానే బయటికి వెళ్ళాలని చెప్పేసి దాత్రి అంటే ఆస్తి కోసమో అంతస్తు కోసమో పోరాటం చేయట్లేదు కదా, గుర్తింపు కోసము పోరాటం చేస్తుంది.
మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే
గెలిచే వెళ్ళాలి. చాలా thanks Jagadhatri. అయినా thanks ఎందుకులే, నన్ను బాగా చూసుకుంటే చాలు ఇంట్లో వాళ్ళందరినీ. అయ్యో ఆ ఇంటికి పెద్దల్లుడిని మరి చూసుకోనా ఏంటి అని చెప్పేసి కేదార్ అంటారు. ఈలోపు మినిస్టర్ చాలా కంగారుతో తిరుగుతుండగా అప్పుడు ఏంటి బావా అటు ఇటు తిరుగుతున్నావు, జేడీ వచ్చి అరెస్ట్ చేసే లోపు నీ ప్రాణాలు పోయేలా ఉన్నాయి. జేడీ త్రిపాఠిని మేనేజర్ని అరెస్ట్ చేసి 24 గంటలైంది. అక్కడ ఏం జరుగుతుందో తెలియక నా నరాలు తెగుతున్నాయి. బావా, ఎవరికైనా డబ్బులు ఇచ్చి కొనేసి నిజం కక్కించు, బయటికి కూడా పంపించచ్చు. కానీ కొనేది ఆ జేడిని. ఆ జేడి గురించి తెలుసుకోవాలరా. ఆ జేడి ఎవరు, ఎక్కడ ఉంటుంది, ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ కావాలరా. అయితే బావా, ఇక యువరాజ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. వాడు ఈ మధ్యలో బాగా దందా చేస్తున్నాడు.
నేనన్ మనిషి బావా, పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల ఆయనని ఎవరు టచ్ చేయలేకపోతున్నారు. అవునా, ఎవరు? ఇదిగో ఇదిగో చూడు బావా అని యువరాజ్ ఫోటో చెప్తుంది. ఇంత దాకా చెప్పేది ఇక వజ్రపాటి యువరాజ్ కోసమా? అంటే నువ్వు వీని కోసం చెప్తున్నావా? అవును బాబా, పోలీసులకు తప్పించుకొని తిరుగుతున్నారు బావా, వీడిని పిలిపించు. మార్క్స్ వెనకాల తెగ ఆటలాడుతున్నావు జేడి, నేను ఆడతా అని చెప్పేసి మినిస్టర్ అనుకుంటూ ఉంటా. మహేంద్రని ఎందుకు తప్పించాలనుకున్నావు, ఎందుకు చంపాలనుకున్నావు అని సాధు సార్ అడుగుతుండగా, హీరోయిన్ అంటే నాకు చాలా ఇష్టం, ఇక హీరోయిన్ని చంపాడని మహేంద్రన్ చంపాలనుకున్నాను, అంతేగాని ఎవరికీ అమ్ముడు పోలే సార్, ఇక నేను తప్పుడు మనిషిని కాదు సార్ అంటుండగా నిన్ను 2 నెలలు సస్పెండ్ చేస్తున్నానని సాధు సార్ చెప్పేసరికి షాక్ అయిపోతా.